varalakshmivratham రోజున ఈ రంగు చీర కట్టుకోండి, ఫలితం ఊహించలేరు. varalakshmivratham రోజున వ్రతం చేసే మహిళ కట్టుకునే చీర కూడా ప్రధాన పాత్ర వహిస్తుంది. అమ్మవారికి ఏ రంగు చీర ఇష్టమో ఆ రంగు చీరను కట్టుకుంటే ఫలితం ఊహించలేని విధంగా ఉంటుందట. లక్ష్మీదేవిని అష్టైశ్వర్య ప్రదాయినిగా మనం కొలుచుకుంటూ ఉంటాం. ఆదిలక్ష్మిగా, ధనలక్ష్మిగా, ధాన్యలక్ష్మిగా, గజలక్ష్మిగా, సంతాన లక్ష్మిగా, వీరలక్ష్మిగా, విజయలక్ష్మిగా, విద్యాలక్ష్మి వంటి 8 రూపాల ఏక స్వరూపమే వరలక్ష్మీదేవి. అంటే వరలక్ష్మీదేవి ఎంత పవర్ఫుల్ అనేది మనకు తెలుస్తుంది. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున varalakshmivratham చేసి మనస్ఫూర్తిగా కోరికలు కోరుకుంటే నెరవేరతాయని భక్తుల నమ్మకం. ఇక varalakshmi వ్రతాన్ని ఈ నెల 16వ తేదీన శుక్రవారం జరుపుకోనున్నాం. దీనికోసం ఇప్పటికే మహిళలు అంతా సిద్ధం చేసుకుంటున్నారు. అయితే ఈ రోజున ఏ రంగు చీర కట్టుకుంటే మరింత మంచి జరుగుతుందో తెలుసా? అమ్మవారికి ముఖ్యంగా బంగారు రంగు అంటే చాలా ఇష్టమట. శ్రీసూక్తంలో మొదటి శ్లోకం ఈ విషయాన్ని చెబుతోంది. కాబట్టి బంగారు రంగు చీర కట్టుకుంటే ఫలితం చాలా బాగుంటుందట. ఈ రంగు లేకుంటే ఆకుపచ్చ రంగు చీర కట్టుకుంటే మంచిదేనట. అది కాదంటే గులాబీ రంగు చీర కట్టుకుని వ్రతం చేసుకోవాలట. ఈ రంగులలో ఏ రంగు చీరను కట్టుకున్నా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.